సైడ్ ఇవ్వండి.
ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఉన్నారండి? ఏఈ ఎలక్ట్రిసిటీ, డిఈ ఎలక్ట్రిసిటీ రండి. ఏడీ గారా? ఈ తల్లి అమ్మటెళ్ళు ఇప్పుడే. ఆమె ఏం చెప్తుందో చూడు, ఏం చేయాలో చెప్పు, శాంక్షన్ తీసుకొని చెయ్యి. ఓకే, ఆయన పట్టుకో తల్లి, తీసుకొని వెళ్ళు. ఓకేనా?
Thank you sir. Thank you sir.
Mayor గారిని కలవండి. ఆ పార్క్ ఏంటి, దాని కథ ఏంది, ఎట్లా పెట్టారు ఏంటో చూద్దాం. ఓకే తల్లి, మేయర్ గారే పెట్టింది అంతకుముందు, నేను రాకముందు ఎట్లా పెట్టిందో ఆమెను కనుక్కొని చెప్తా.
సైడ్ ఇవ్వాలి.